సరిగ్గా ఒక 3.5 ఏళ్ల క్రితం సుమారు 2022లో ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో కల్తీ సారా మరణాలు కలకలం సృష్టించింది. మీ అందరికి గుర్తుండే ఉంటుంది. అయితే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా అవి సహజ మరణాలే, సాధారణంగా వివిధ రోగాలతో చనిపోయారు తప్ప అవి కల్తీ సారా తాగటం వల్ల కానే కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. వాస్తవానికి వాళ్ళు కల్తీ సారా తాగే చనిపోయారని స్వయంగా చనిపోయిన వ్యక్తుల కుటుంబ సభ్యులే ఆ రోజు మీడియా సాక్షిగా కూడా చెప్పారు. దాదాపుగా ఒక 4 రోజుల వ్యవధిలో ఒక 25 మంది సుమారుగా చనిపోయారు. 25 మంది ఒకే లక్షణాలతో చనిపోవడంతో కొంతమంది ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన తర్వాత ఒక 4-5 మృతులను మాత్రం అనుమానాస్పద మృతులుగా కేసు నమోదు చేశారు తప్ప మిగతా వాటిని పోలీసులు కూడా లైట్ తీసుకున్నారు. ఎందుకంటే దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసి అది కల్తీ సారా అని బయటకు వస్తే ఆ రోజు ప్రభుత్వానికి చెడ్డ పేరు కాబట్టి దాన్ని బయటికి రాకుండా, ల్యాబ్ రిపోర్ట్స్ బయటికి రాకుండా తొక్కిపెట్టారు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దీని మీద ఏలూరు ఎస్పీ ఆధ్వర్యంలో కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీకి చెందినటువంటి ఒక ప్రొఫెసర్ ఆధ్వర్యంలో ఒక సిట్టుని ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఆ సిట్టు తాజాగా ఒక నివేదికనైతే ఇచ్చింది. అవి కల్తీ సారా మరణాలే, ఖచ్చితంగా ఆ రోజు ఇథైల్ ఆల్కహాల్, సాధారణంగా ఇది ఇండస్ట్రియల్లో ఎక్కువ వాడతారనుకుంటా, ఇథైల్ ఆల్కహాల్ అనేది ఆ సారాలో కలపటం వల్ల వాస్తవానికి అది తాగితే చనిపోతారని కూడా తెలుసు, కానీ ఆ నాటు సారాలో ఈ ఇథైల్ ఆల్కహాల్ కలపటం వల్ల వాళ్ళందరూ చనిపోయారని చెప్పి తాజాగా ఆ ధృవీకరిస్తూ ఒక నివేదికను కూడా అయితే సిద్ధం చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు సమాధానం చెప్పాలి, తల ఎక్కడ పెట్టుకుంటాడో కూడా చెప్పాలి. ఇవి 100కు 100% కల్తీ మరణాలు అంటానికి మనం 2-3 అంశాలు కరెక్ట్గా చెప్పొచ్చు. ఒకటి, ఆ రోజు కుటుంబ సభ్యులు స్వయంగా చెప్పారు, మా భర్త కావచ్చు లేదా మా తండ్రి కావచ్చు ఎప్పటి నుంచో మద్యం తాగుతున్నారు, సో వాళ్ళకి ఎటువంటి ఎఫెక్టు ఇప్పటి వరకు లేదు. కానీ ఈ కొత్తగా ఏదో ఒక సారా లాంటిది తెచ్చుకుని తాగిన తర్వాత అతని ప్రవర్తనలో మార్పు వచ్చింది. వింత వింతగా ప్రవర్తించి కడుపు మంట రావడంతో పాటు కళ్ళు మంట, అరికాళ్ళు మంట, ఇలా రకరకాల ఇవి రావడంతో మాకు అప్పుడే అనుమానం వచ్చింది. కానీ హాస్పిటల్కి తీసుకెళ్ళిన ప్రయోజనం లేకుండా పోయిందని చెప్పి చెప్పారు. మీకు గుర్తుందో లేదో, జంగారెడ్డిగూడెం ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఒక వ్యక్తిని తీసుకెళ్తే ఆ వ్యక్తి రిపోర్ట్లో ఆల్కహాల్ ప్రభావం వల్ల ఆ వ్యక్తి శరీరంలో మార్పులు చోటు చేసుకున్నాయని చెప్పి అందులో కూడా రాశాడు. అప్పటికి ఇది ఇష్యూ కాలా, అంటే ఈ మరణాలు అనేది 25 మరణాలు అప్పటికి ఇష్యూ కాలా. అప్పటికి ప్రైవేటు డాక్టర్ రాసేశాడు. తరువాత అది బయటకు వచ్చింది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి సాధారణ మరణాలు అని ఇష్యూ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడో అప్పుడే అది బయటకు వచ్చింది. కానీ అవన్నీ వాళ్ళు తొక్కుపట్టారనుకోండి. కానీ ఈరోజు అవి ఖచ్చితంగా కల్తీ సారా మరణాలు అంటే ఆ రోజు జగన్ ప్రభుత్వం మీద మచ్చ పడకుండా ఉండటం కోసం కల్తీ సారా మరణాల మీద కనీసం విచారణ చేయకుండా అసెంబ్లీలో అడ్డగోలు అబద్ధాలు ఆడాడు. సో ఒకసారి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిందే ఉంది, ఒకసారి చూద్దాం. ఇది స్వయంగా జగన్ మాట్లాడిందేనండి.
48,994 మంది అక్కడ జనాభా అధ్యక్ష, 2011 జనాభా లెక్కల ప్రకారం ఇది.
జంగారెడ్డి కూడా
అంటే ఈరోజు 2022లో ఉన్నాం. అంటే కనీసం అంటే ఇది ఈ గ్రోత్ రేట్ కనీసం జనాభా 12% గ్రోత్ రేట్ అన్న తీసుకున్నా కూడా ఈ దశాబ్ద కాలంలో అక్కడ జనాభా 54,880 మంది కనీసం అంటే అక్కడ నివాసం ఉంటా ఉన్న ప్రాంతం ఆ జంగారెడ్డిగూడెం. మరి ఇంత పెద్ద మున్సిపాలిటీలో అక్కడో ఇక్కడో అక్కడ ఇక్కడ అంత ఒకే చోట జరిగిన ఇన్సిడెంట్ కూడా కాదు అధ్యక్ష. అన్ని మరణాలన్నీ కూడా ఒకే చోట నుంచి వచ్చినవి కూడా కాదు. మొత్తం మున్సిపాలిటీలో మొత్తానికి కలిపి జరిగిన మరణాలు వీళ్ళు చెప్తా ఉన్న ఈ 18 మంది ఈ మరణాల మీద అధ్యక్ష.
అది 18 మంది అన్నాడు, మొత్తం 25 అయ్యారు తర్వాత వాళ్ళు.
అధ్యక్ష, ఈవెన్ అజ్యూమింగ్ మరణాల సంఖ్య మామూలుగా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా మామూలుగా మరణాల సంఖ్య అజ్యూమింగ్ 2% డెత్ రేట్ వేసుకున్నా కూడా కనీసం అంటే అధ్యక్ష 90 మంది న్యాచురల్ డెత్, 90 మంది న్యాచురల్ డెత్, 90 మంది న్యాచురల్ గా మనుషులు చనిపోవడం అన్నది దేశవ్యాప్తంగాను రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా సహజంగా కూడా జరుగుతూ ఉంటాయి రకరకాల.
విన్నారు కదా, ఆ కల్తీ మరణాలను ఏమన్నాడంటే జంగారెడ్డిగూడెంలో దాదాపుగా 55,000 మంది జనాభా ఉంటారు. అలాంటి ప్రాంతంలో ఆ కల్తీ సారా అనేది ఇంపాసిబుల్. ఆ జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ మొత్తంలో 18 మంది చనిపోయారంటే వివిధ కారణాలతో చనిపోయి ఉండొచ్చు. సాధారణంగా దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఒక 2% వేసుకున్నా కానీ ఆ జంగారెడ్డిగూడెంలో 90 మంది వరకు చనిపోయే అవకాశం ఉంది. అవన్నీ న్యాచురల్ డెత్సే తప్ప కల్తీ మరణాలు కాదు అని ఆ రోజు అసెంబ్లీలో అడ్డగోలుగా జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మాట. దానికి సంబంధించిన పేపర్ క్లిప్ కూడా మన దగ్గర ఒకటి ఉంది, చూపిస్తా. సో ఇది 55,000 మంది ఉన్న చోట సారా కాస్తారా? అసాధ్యం. సీఎం మారుమూల గ్రామాల్లో అంటే నమ్మొచ్చు. మరణాలపై నా మాటలను వక్రీకరించారు. శాసనసభలో సీఎం జగన్ వ్యాఖ్యలు. కల్తీ సారా మరణాలపై తిరిగి అదే ప్రకటన. ఓకే, ఇక్కడ వరకు జగన్ ఇచ్చింది బాగానే ఉంది. ఇక్కడ ఒకసారి చూడండి. మరి ఇదేంటి సారు, సీఎం ప్రకటన చేసిన రోజే కొత్త సారా కేసులు. జంగారెడ్డిగూడెంలో 1000 లీటర్ల ఊట బెల్లం ధ్వంసం. సారా కాస్తున్న 22 మంది అరెస్టు. పశ్చిమ గోదావరిలో 4 రోజుల్లో 148 కేసులు. పశ్చిమ గోదావరి అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి, తర్వాత అది ఏలూరు జిల్లాగా మారింది. సో విన్నారా, ఈ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే కల్తీ సారా జంగారెడ్డిగూడెంలో అసాధ్యం అని అన్నాడో ఆ మన్నాడే ఇదిగో దాదాపుగా 1000 లీటర్ల ఊట బెల్లంతో 1000 లీటర్ల ఊట బెల్లాన్ని స్వాధీనం చేసుకున్నారు. అంటే కల్తీ సారా కోసం వాడే ఊట బెల్లం మీరు ఇక్కడ చూడొచ్చు. జంగారెడ్డిగూడెం మండలం అక్కంపేటలో మంగళవారం బెల్లం ఊటను ధ్వంసం చేసి సారాను దహనం చేస్తున్న సెబ్ అధికారులు, పోలీసులు. మరి ఎలా వచ్చింది? మీరే అన్నారు కదా అక్కడ అసాధ్యం, అంతమంది ఉన్న ప్లేసులో నాటు సారా అసాధ్యమని. మరి అంతమంది ఉన్న అదే జంగారెడ్డిగూడెంలో ఊటసారా ఎలా దొరికింది? అదే రోజు ఎలా దొరికింది? ఈరోజు ఈ వార్త ఇప్పుడు కాదు, అప్పుడుదే. అదే రోజు ఎలా దొరికింది? మరి ఎలా తప్పించుకోవాలనుకుంటున్నారు మీరు? సో ఇది అంటే తన ప్రభుత్వం మీద మచ్చపడుతుంది అనుకుంటే మరణాలను సైతం, కల్తీ సారా మరణాలను సైతం సహజ మరణాలుగా మార్చేశారు. సో కానీ ఇప్పుడు ఏం జరిగింది? అవి కల్తీ సారా మరణాలే, సహజ మరణాలు కావు. జంగారెడ్డిగూడెం మృతుల్లో శరీరాల్లో మిథైల్ ఆల్కహాల్ నమూనాలు. దర్యాప్తు సంస్థలపై నాటి వైకాపా పాలకుల ఒత్తిళ్లు. ఈ కేసుల్ని IPC 304 కిందకు మార్చి విచారించాలి. అంటే 304 అంటే ఏదైతే ఒకసారి కొట్టేశారో తిరిగి మళ్ళీ ఒక రకంగా మనం ఏంటంటే రీఇన్వెస్టిగేషన్ లాగా మనం భావించవచ్చు. సో దీనికి సంబంధించి చూడొచ్చు. వైకాపా ప్రభుత్వ హయాంలో ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో జరిగిన సహజ మరణాలు కావని, మిథైల్ ఆల్కహాల్ కలిపిన సారా తాగటం వల్లే వారంతా ప్రాణాలు కోల్పోయారని SIT తేల్చింది. మృతుల శరీరాల్లో ప్రమాదకర మిథైల్ ఆల్కహాల్ నమూనాలు ఉన్నట్లుగా ఫోరెన్సిక్ నివేదికల విశ్లేషణలో స్పష్టమైందని పేర్కొన్నారు. అప్పట్లో అనుమానాస్పద మరణాలుగా నమోదైన ఈ కేసులను culpable homicide not amounting to murder అంటే IPC 304 section కిందకు మార్చి దర్యాప్తు చేయాలని సూచించారు. నాటు సారాలో మిథైల్ ఆల్కహాల్ కలిపితే మరణాలకు దారితీస్తుందని తెలిసే వ్యాపారులు విక్రయించారని వెల్లడించారు. వైకాపా హయాంలో ఈ కేసుల దర్యాప్తులో పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. దీనికి సంబంధించి ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ కిషోర్ నేతృత్వంలో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ సహాయ కమిషనరు ప్రభుకుమారు, అలాగే కాకినాడ రంగరాయ వైద్య కళాశాలకు ఫోరెన్సిక్ మెడిసిన్ విభాగాధిపతి అయినటువంటి ఉమామహేశ్వరరావు, వీళ్ళ ముగ్గురితో ఒక సిట్నునైతే ఏర్పాటు చేశారు. సో ఆ సిట్టే తాజాగా ఇవి కల్తీ సారా మరణాలేనని చెప్పి వాళ్ళైతే తేల్చడం జరిగింది. 2022 మార్చి 9 నుంచి 12 వరకు 25 మంది ఒకే లక్షణాలతో మృతి చెందిపోవడంతో దాని మీద అనుమానంతో పోలీసులు ఫిర్యాదు చేస్తే 4 కేసులు నమోదు చేశారు. వాస్తవానికి అనుమానం ఎప్పుడైనా మనం ఫిర్యాదు చేసి అనుమానం వస్తే వాళ్ళ శరీర నమూనాలను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపుతారు. అంటే అందులో ఏమైనా ఇలాంటి ప్రమాదకరమైన ఏమైనా కలిసి ఉన్నాయా లేదా జనరల్గా చనిపోయారనేది తేల్చడం కోసం. బట్ ఫోరెన్సిక్ నివేదికకు వీళ్ళ శాంపుల్స్ అయితే పంపారు, కానీ నివేదికలు మాత్రం బయటికి రానివ్వాల. ఈ రోజుకి ఆ ఫోరెన్సిక్ నివేదికలు బయటికి రానివ్వాల. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విశ్లేషిస్తే బయటకు వచ్చినాయి తప్ప ఆ రోజు జగన్ ప్రభుత్వం ఆ శాంపుల్స్ని బయటికి రానివ్వాల. ఎందుకు రానివ్వాల? సహజ మరణాలని తెలిసినప్పుడు ఎందుకు ఫోరెన్సిక్ నివేదికలు బయటికి రానివ్వాల? అలాగే సాధారణంగా చనిపోయిన తర్వాత కుటుంబ సభ్యులే మాకు అనుమానం ఉంది, అది కల్తీ సారా మరణం అని మాకు అనుమానం ఉందని చెప్తే వెంటనే పోలీసులు కేసు నమోదు చేసి కుటుంబ సభ్యులను విచారించాలి, ఆ సారా ఎక్కడ తయారు చేసి ఎక్కడ కొన్నారనేది పట్టుకుని ఎంక్వైరీ చేయాలి, అలాగే ఇతర సోర్సుల నుంచి విచారణ చేయాలి. కానీ కుటుంబ సభ్యుల్ని ఎవరిని విచారించలేదు, దానికి సంబంధించి ఎవరిని పట్టుకుని దాడి చేయలేదు, అలాగే దాని మీద ఎవరి మీద కేసు నమోదు చేసి అరెస్టు కూడా చేయలేదు. ఎందుకని ఎవరినైనా ఒక వ్యక్తిని అరెస్టు చేస్తే ఖచ్చితంగా ఆ రోజు టీడీపీ చెప్పిందే నిజమవుద్ది, కల్తీ మరణాలని చెప్పి అందరూ ఒప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరిని కూడా అరెస్టు చేయకుండా కేసు మొత్తాన్ని పక్కదారి పట్టించారు. కానీ ఈరోజు బండారం మొత్తం కూడా బయటపడింది. అప్పట్లో అనుమానాస్పద మృతి కింద 4 కేసులు నమోదు చేశారు. తర్వాత ఉద్దేశపూర్వకంగానే వాటిని దర్యాప్తు చేయలేదు. మృతుల శరీరాల నుంచి నమూనాలు తీసుకుని ఫోరెన్సిక్ ప్రయోగశాలలకు పంపినా ఆ నివేదికలు బయటికి రాకుండా తొక్కిపట్టారు. మృతుల కుటుంబాలు, ఎక్సైజ్ శాఖ అధికారులు, సారా విక్రేతలు సహా ఎవరిని విచారించలేదు. అప్పటి పాలకుల ఒత్తిడి మేరకు పోలీసులు తలొగ్గి దర్యాప్తు మొత్తాన్ని కూడా అటకెక్కించారు. ఇక సైకలాజికల్ అటాప్సీ అంటే పూర్తిగా ఎవరైతే చనిపోయారో కుటుంబ సభ్యులతో కూడా పూర్తిగా మాట్లాడిన తర్వాత కూడా వీళ్ళు ఒక నిర్ణయానికైతే రావడం జరిగింది. సో గతంలో ఎందుకు వీళ్ళు నాటు సారా, ఈ కల్తీ సారాలు తాగాల్సి వచ్చిందంటే మద్యం రేట్లు ఎక్కువ ఉండేవి ఒకటి, రెండు నాణ్యమైన మద్యం దొరికేది కాదు. ఎందుకంటే తెలంగాణ బోర్డర్లో ఉన్న వాళ్ళందరూ కూడా తెలంగాణ మద్యాన్ని తాగేవాళ్ళు, మీకు ఐడియా ఉందో లేదో. అటు కర్ణాటక బార్డర్లో ఉన్న వాళ్ళు కర్ణాటక మద్యాన్ని తాగేవాళ్ళు. కానీ ఆంధ్ర మద్యం తాగటానికి అంటే వేరే గత్యంతరం లేక తాగాలి తప్ప అవకాశం ఉండి శానిటైజర్ కూడా తాగారు, మీకు గుర్తుందో లేదో. చాలామంది శానిటైజర్ తాగి అస్వస్థతకు గురయ్యారు, చనిపోలేదు కానీ అస్వస్థతకు గురయ్యారు. ఎందుకురా మీరు శానిటైజర్ తాగారంటే కరోనా టైంలో శానిటైజర్ తాగారంటే మద్యం రేట్లు ఏం భరించలేని పరిస్థితి, పనులు చేయడానికి ఏం పనులు లేవు, తాగకుండా ఉండలేరు డబ్బులు లేక, శానిటైజర్లు తాగాల్సిన పరిస్థితి, తాగారు చాలామంది. సో అంటే వైసీపీ హయాంలో మద్యం నాణ్యత లేదు ఒకటి, ధరలు ఎక్కువ, దాంతో కల్తీ సారా వైపు అడుగులేయాల్సి వచ్చింది. సారా వ్యాపారులకు కూడా జగన్మోహన్ రెడ్డి పీరియడ్ బాగానే కలిసి వచ్చింది. ఎందుకంటే మద్యం రేట్లు ఎప్పుడైతే పెంచారో అప్పుడు సాధారణంగా తక్కువ, ఎందుకంటే వాళ్ళు కూల్ చేసుకుంటే మహా వస్తే రోజుకు 200-300 కూడా రావు. అది కూడా ఆ రోజుల్లో గట్టిగా వారానికి 2-3 రోజులు కూడా పని దొరకని పరిస్థితి. కాబట్టి చీప్గా దొరికేటువంటి సారాన్ని తాగేసేవాళ్ళు, చివరికి ఇది ప్రాణాల మీదకు తెచ్చుకున్నారు. సో మొత్తంగా ఆ రోజు జంగారెడ్డిగూడెంలో జరిగినటువంటి మరణాలు 100కు 100% కల్తీ సారా మరణాలే. జగన్ ప్రభుత్వం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, స్వయంగా అసెంబ్లీలోనే అవి సహజ మరణాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి తప్పించుకున్నాడు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద కూడా అవకాశం ఉంటే చర్యలు తీసుకోవాలి. ఆ రోజు అంతమంది చనిపోతే బాధ్యత గల పదవిలో ఉండి అవి సహజ మరణాలే అని చెప్పి దేశవ్యాప్తంగా 2% మంది చనిపోవడం కామనే, అలా చూసుకున్న 90 మంది చనిపోతారని చెప్పి ఒక లెక్క చెప్పి ఎంత నవ్వుల పాలయ్యాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. ఆటి ఫలితాలే మొన్న ఎన్నికల ఫలితాలు, అవన్నీ చూసిన తర్వాతే ప్రజలు తీర్పులు ఇచ్చారు. సో మొత్తంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి దాచినటువంటి ఈ కల్తీ సారా మరణాలు అయితే నేడు బయటపడ్డాయి. ఇప్పుడు ఈ కల్తీ సారా మరణాలకు సంబంధించి పూర్తి స్థాయి విచారణ చేయాలి. ఆ రోజు నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి అధికారులు కావచ్చు, పోలీసు అధికారులు కావచ్చు, ఎక్సైజ్ శాఖ అధికారులు కావచ్చు, వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తున్నారు.